పోలింగ్ సరళిలో పాల్గొనే ప్రతి ఒక్కరూ ఈవీఎంలపై అవగాహన కలిగి ఉండాలని పెద్దాపురం ఆర్డీవో, ఎన్నికల రిటర్నింగ్ అధికారి జె.సీతారామరాజు పేర్కొన్నారు.
ఈ ఓటర్లు ఈ వేలు ఓటు ఓటుని తగ్గింది సో దానికి ప్లస్ ఫోర్ తప్ప ఏ ఓటర్ వేసిన ఓటర్ అనేటువంటిది అది మైనస్ సార్. దానికోసం ఆ నెంబర్ క్లియర్గా మనం నోట్ చేయాలి, డైరీలో ఖచ్చితంగా నోట్ చేయాలి.
పెద్దాపురం లూథరన్ హైస్కూల్లో పీవోలు, ఎపీవోలకు ఈవీఎం వినియోగంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
అది టెస్ట్ సంబంధించి ఈ విధంగా మనం
రెండు బ్యాచ్ల కింద వీరికి శిక్షణ ఇవ్వనున్నట్లు ఆర్డీవో సీతారామరావు తెలిపారు.
అతను సరైన ఓటరా కాదా నిర్ధారించుకుని అతనికి సరైన వ్యక్తి అయితే ఒక పేపర్ బ్యాలెట్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఆ పేపర్ బ్యాలెట్ ద్వారా అతనికి అతనితో ఓటు వేయించడం అనేటువంటిది జరుగుతుంది. దాన్నే టెండర్డ్ బ్యాలెట్ అంటాం. దీన్ని సెపరేట్ కవర్లో పెట్టి ఆ కవర్ సీల్ చేసి ఆ లిస్టు వేరేగా రాసి మనం ఆర్ఓ గారికి అందజేయడం అనేటువంటిది జరుగుతుందండి. ఇది సెవెంటీన్ బి.
లేదు, ఒకసారి బ్యాటరీ మార్చలేదు, పార్ట్ టూ పార్ట్ టూ మనం నింపాల్సిన అవసరం లేదు. లేకపోతే ఈవీఎం మనం మార్క్ వన్లో రిప్లేస్ చేయలేదు, పార్ట్ త్రీ చేయక్కర్లేదు. ఇట్లా ఏదైతే అవసరమో అది మనం చేయటం. కాబట్టి ఈ నాలుగు.